రాత్రి మాకు నాలుగు గంటలకి భారీ వర్షం కురిసిందండి. తుఫాన్ అంటున్నారు కదా, ఈ తుఫాను ప్రభావం వల్ల మళ్ళీ మాకు భారీ వర్షాలు పడుతున్నాయి. వాతావరణం కూడా మబ్బుగానే ఉంది. రాత్రి నాలుగు గంటలకి. అయితే నేను రాత్రి వాతావరణం అనుకూలంగా లేదు, వాన పడద్దని నేను ముందే ఊహించి ఈ టబ్లో ఇవన్నీ నేను రాత్రి నేను లోన పెట్టేశాను. బయట అసలు ఏమీ పెట్టలేదు. తోటకూర మట్టుకి తోటకూర మట్టుకి వాన దెబ్బకి చూడండి ఎలా పడిపోయిందో. మళ్ళీ ఇది నిలదొక్కుకోవాలంటే కొద్దిగా ఎండకాయాలి. ఏంటది రా అమ్మకి కంచం పట్టుకుంది కానీ రా. ఐదుగా ఏ ఆడి చేతి అవి ఉన్నాయి కోడిగుడ్డు అయ్యి ఏదిటి సరే ఇటురా యాస్మిన్ రా బేగరా. వెళ్ళు వంటగదిలో పెట్టేసి రా.
అలా జోబులు ఎట్టు డబ్బులు
వెళ్ళరా అమ్మ దగ్గరికి వెళ్ళరా.
డబ్బులు జోబులు ఎట్టు.
వెళ్ళు వంటగదిలో స్లోగా పెట్టాయి, గుడ్డు పగిలిపోద్ది లేకపోతే. ఏ
ఇది పుచ్చిపోయింది.
పుచ్చలే కొయ్యి చెప్తాను. కొద్దిగా పైకి కొయ్యి, అక్కడికంటే కట్ అవ్వదు. కోస్తే ముక్కలు పని చేస్తాయిలే.
ఎంత పని చేస్తే
చూద్దాం ఇక అంతే, దాని లేవు
కడుతున్నాడు వెళ్తున్నాడు
అన్నీ లేవు.
ఏం పని చేద్దాం?
చూద్దాం, రెండు ముక్కలన్నా పని చేస్తాయిగా, పని చేయకపోతే పాడేసేస్తాం.
తల్లి.
నాలుగు కాయలు ఉన్నాయి మీ నలుగురికి.
ఇవి తర్వాత పోద్ది. ఇటు చూడు ఒకసారి ఫోటో తీసుకుంటా. ఇటు చూడండి ఇద్దరు.
ఆ కాయ బాగా కాసింది.
ఏది ఇది ఎంత లావు అవుతాయి కాయలు.
ఇంకా పోసి
ఇది చూడు ఎంత లావు అయినా సరే ఎంత లేతగా చూడు కాయ ఇది.
వాళ్ళు పాడేసానా?
లేతగా ఇంకా లావు లేతగా ఉంది.
ఉండే చెప్తాను, ఇంకా లావు అవుతాయి. బోలా చూసావా, ఇత్తనం మంచిది అనుకుంటే ఇది ఎంత లావు అయిందో చూడు కాయ.
అవును, ఇంకో కాయ ఉంది అక్కడ చిన్నది.
ఆ చిన్నది అది ఎలాగుండి అది ఇప్పుడు వద్దు. ఇగో మనకి కాయలు మనకి ఎండు చేపలు వేస్తాక సరిపోతాయి.
ఉన్నాడు ఉండు.
మళ్ళీ సరికి ఏం చేద్దామంటే ఇంకా రెండు రోజులు ఆగుతాయి. ఇగో ఈ లావు అవుతాయి, ఈ ఈ కూడా సేమ్ ఇది ఇంత లావు అవుతాయి.
అవును
అనవసరంగా ఇప్పుడు కోసేస్తే ఎన్నో మొక్కలు అవ్వవు, కనీసం మనం తినలేకపోయినా ఎవరో ఒకరికి ఇవ్వచ్చు.
సరే.
అది చూడు, అది కూడా చూడు అప్పుడే ఎంత లావు అయిందో. సరే నడిచండి, లోపల నడిచండి నడిచండి.
నడు తల్లి.
రాత్రి కొట్టుకాడికి వెళ్ళాను కదా, మొత్తం వంటగదిలో టైల్ శాతం అయిపోయిన తర్వాత అవన్నీ శుభ్రం చేసి ఎనిమిదిన్నరకి కొట్టుకాడికి వెళ్ళాను.
ఇల్లు
అయితే ఈ తాటాకు చేపలు పెద్దవి లేవంట, రాలేదంట. ఈ చిన్న అయినా బాగానే ఉంటే వంకాయలు వేసుకుంటే తీసుకెళ్ళంటే ఇక ఇది తీసుకొచ్చా. ఉప్పు సావడాలు అన్నవి ఉన్నాయి కానీ అవి బాగా ఉంటాయి వంకాయల్లోకి. ఇక అందుకే చిన్న అయినా సరే తేవాల్సి వచ్చింది.
అదే అదే.
వానలే అంటే అసలు మతి ఉంచుతలేదు అసలు.
నీళ్ళు కాగినాయి చూడు.
ఆగిపోయి దించినా ఇవాళ మ్యాజిక్ వ్యాన్ ఆలస్యంగానే వద్దాయి. రాత్రి కురిసిన మరి ఆటో కాదు వచ్చేది, ఇందులో పోసినా ఆటో కాదు మనకు వచ్చేది.
ఆటో ఇందులో పోయి.
మ్యాజిక్ వ్యాన్ అనుకో, రాత్రి కురిసిన వర్షానికి పంగు పంగిడిగూడెం కాలువ వచ్చేద్ది. ఆ కాలువ గురించి మనకి తిరగేసుకుని వెళ్ళి ఆ పంగిడిగూడెం ఉన్న పిల్లలు తీసుకొచ్చేపటికి మన ఇంటికి వచ్చేపటికి తొమ్మిది అయ్యేది ఇది వరకు.
అవును
మరి ఇప్పుడు మన ఊళ్ళో ఆటో వస్తుంది కాబట్టి ఎనిమిదింటికి వచ్చేద్ది.
సరిపోతే ఇంకైనా.
వేసే మొత్తం వేసే, ఆ చిన్న చిన్నవి అయ్యా పట్టు ఉండే వేసే. పిల్లలకి క్యారేజీలో చేపలు పెట్టకూడదు కాబట్టి వాళ్ళకి బంగాళదుంపలు ఉన్నాయి కదా, వంకాయ బంగాళదుంప పెట్టవచ్చు.
యూనిఫామ్
పోయి కొంచెం పోయి కొద్దిగా ఉప్పు వేసుకుంటాం ఇందులో.
తెచ్చుకో.
సాల్ట్ అయిపోయి బేగా కడుగును.
ఉప్పు వేసుకుంటారు.
కత్తిపేట ముందు ఇవి కోసే, అది తర్వాత అది ఆఖరిని కొద్దిగా దాన్ని ఆఖరిని చూపిస్తా.
ఏదైతే
ఆగా ఆయి నువ్వు ఎప్పుడు ఏది చూపించినా అలా చూపించకూడదు. అలా కాదు, నేను ఇదివరకు చెప్పాను నీకు, అది అలా చూపించాలి.
ఇలా చూపించరు.
అలాగే కెమెరాకి అలాగే కాపాడుద్ది, నువ్వు అలా బారుగా పెడితే కాపాడదు.
సరే.
కెమెరాకి ఎప్పుడైనా అడ్డంగా పెట్టాలి. మంచి లేతగా ఉందే ఆ కాయ, ఇంకా లావు అవుద్ది అది. కానీ విత్తనం కూడా మంచిదే ఇది. నిరుడు మనం పెట్టిన విత్తనం లాగానే లావు కాయలు అవుతుంది ఇది.
అవును.
నేను ఫస్ట్ నుంచి నీకు చెప్తున్నాను చూడు, తెల్ల వంకాయలే పండించాలి, తెల్ల వంకాయలే పండించాలని.
అవును.
ఒక్క కాయ నీకు కేజీ అయిపోద్ది సరిగ్గా పెరిగిందంటే. ఆ నల్ల వంకాయలు నేను ఆ గ్రీన్ కాయలు ఉన్నాయి చూడు,
బాబు.
గ్రీన్ అంటున్నాను నేను చూడు, అయ్యే గుత్తి వంకాయలు కాస్తున్నాయి చూడు, అవి ఎన్ని కాయలు కాసినా సరే అసలు తూకం అన్నది రావు అవి. మనకేమో నలుగురి మీద కూర అవ్వాలంటే కొంత మనకి ముక్కలు ఎక్కువ ఉండాలంటే పెద్ద కాయలు కాయాలి మనకి. అదేమో కొంత ఉంటున్నాయి అవి.
ఓయ్ వాన వస్తుందా?
వర్షంలోకి వెళ్ళకండి.
వెళ్ళకండి, బయటికి వెళ్ళకండి, వాన వచ్చేస్తుందమ్మా. మళ్ళీ మూత వేసేసింది. మళ్ళీ వచ్చేస్తున్నాయి చినుకులు. బెండకాయలు సత్యవతి మీ వెంకటేశ్వర అన్నకి ఇచ్చేయి. అలాగే మా నాన్నపోయి ఎలా పోయాం కదా, మీ వెంకటేశ్వర అన్నయ్యలకి ఇచ్చేస్తే.
ఇదిగో కాయ అసలు బాగాలే, కాయ బాగాలే.
ఓయ్ పారసి పారసి పురుగు కొట్టేసినట్టు ఉందండి. వేసేసావా?
సరే,
ఇంకా నడు. ఇదిగో ఇది మళ్ళీ టీలో పెట్టేటప్పుడు శుభ్రంగా కడిగా అందాక ఇలా కడుతున్నాను.
నేను కడుక్కున్నాను బాగా.
బాదం పప్పులు ఎక్కడ పెట్టారు?
అయ్యా గ్లాస్ అదే.
సరే సరే. ప్లేట్ అటు తీసుకో. సరే అందులో పెట్టేస్తావా? సరే.
ఫ్యాన్లో గ్లాసులో నీకే వెళ్ళి
ఏలండి గ్లాసులో తేండి మీ ఎదురు.
నువ్వు వెళ్ళి బూస్ట్ కదా.
ముందు బాదం పప్పులు వచ్చి గుడ్లు వచ్చి అత్త వచ్చి. ఇదిగో నువ్వు గుడ్లు ఒలుతావు చూడు, ఒలిచిన తర్వాత ఇందులో కడక్క, ఒలిచిన తర్వాత అందులో వేసి ఆ నీళ్ళు బాగో అందులో కడక్క.
అలాగే.
రే తెచ్చారా? సరే. గుడ్లు చల్లారినిగా వాళ్ళకిచ్చే మరి తింటున్నానండి ఈ లోపు.
తీసుకో చేస్తాను.
చెరుకు తీసి తింటున్నానండి ఈ లోపు ఒలుతుంది. వచ్చిన వచ్చినట్టు అందులో ఆడుతుంది. ఫ్యాన్ అయినమ్మా
ఎందుకు చల్లగా ఉంటే.
చాలదా? మరండి యాస్మిని పువ్వు పెడతారా అమ్మ నీకు గులాబీ పువ్వు. టైం అయిపోతుంది, రావాలి మీరు. ఎనిమిది అయిపోతుంది, ఇంకా పావు గంటలు వచ్చేద్ది. ఏది యాస్మిని ఇట్రా ఇందా బాగానే ఉంది. అమ్మ పువ్వు పెడుతున్నాడు.
లిప్పేది
రాత్రి కొన్ని అనివార్య కారణ కారణాల వల్ల నేను వీడియోని ట్రిమ్ అయితే చేయవలసి వచ్చింది.
ఏది?
అందుకనే మనకి ఫస్ట్ గంట చూసిన వాళ్ళకి వంటగది కనిపించింది, కానీ తర్వాత చూసిన వాళ్ళకి ఒక రెండు గంటలు ఆగిన తర్వాత వంటగది కనిపించలేదు. నేను వీడియోలో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయని నేను వీడియోని ట్రిమ్ అయితే చేశాను. ఇప్పుడు మటుకు చూపిస్తున్నాను.
ఇంక ఈరోజు వాతావరణం అనుకూలంగా ఉంటే ఈ వాల్కేరు పెట్టడానికి వాళ్ళు మొన్న రాశారు కదా రంగులు ఇవన్నీ, అవి కూడా తేవడానికి కొయ్యూరు వెళ్తే ఎదురుపోద్ది. ఇందులో రీసౌండ్ వచ్చేస్తుంది, మాట సరిగ్గా వినపడతలే.
రా, నిమ్మకాయ తీసుకొస్తావా?
నిమ్మకాయ
నిమ్మకాయ పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఒక కాయ ఉండాలిగా, మొన్న తెచ్చానుగా.
ఉంది ఉంది.
పిండి వేస్తావా?
అప్పుడే కాదురా.
నడండి నడవ రాసిపోయిన నడిచాము అంత పాటు నడిచి నడు నడండి బేగ నడండి నడండి.
రండి సరిగా.
ఎలాగ ఎదరికొచ్చి అది స్లో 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 మొక్కలు
పెట్టేసుకోండి.
పెట్టేసి.
చేప ముక్కలు రాలేదు.
ఆదిత్యగా చెప్పారా? అంతేనండి, తినండి. వచ్చిందా? అందా.
వచ్చింది తల్లి.
ఆహా, మ్యాజిక్కే వచ్చింది వాళ్ళ.